ప్రైమరీ అప్ అయింది సార్. అదే ఒకసారి చెప్పమన్నారు.
చెక్ చేసుకున్నా.
సంబంధించి municipal administration, Panchayat Raj, women and child welfare, tribal welfare department, education department. Okay sir.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము, ఆ సచివాలయం పరిధిలో ఉన్న విలేజ్ క్లినిక్స్, అక్కడ పనిచేస్తా ఉన్న సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వాలంటీర్సు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఇంకా ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ మరో ముందడుగు వేస్తా ఉన్నాం ఈరోజు ఆ దిశగా. ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడము, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రతి డౌట్ను కూడా ఎవరి మనసులో కూడా ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా లేకుండా క్లియర్ చేస్తూ వారి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, మరోవైపున ఏ రకంగా ఆరోగ్యశ్రీని అవైల్ చేసుకోవాలి, ఏ ఏఎన్ఎంలు సిహెచ్ఓలు ఇద్దరు కూడా రెండు టీమ్స్ కింద తయారై ఒక టీంలో కొంతమంది ఆశా వర్కర్లు, కొంతమంది వాలంటీర్లు, ప్రజాప్రతినిధులు. ఇందుకోసం రేపటి నుంచి నియోజకవర్గంలో ఐదు గ్రామాలు లాంచ్ కోసం మొట్టమొదటిగా టేకప్ చేసి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఆయా గ్రామాలలో లాంచ్ చేసే కార్యక్రమాన్ని చేస్తారు. ఒకసారి లాంచ్ అయిపోయిన తర్వాత ప్రతి గడపకు, ప్రతి ఇంటికి కొత్త ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోవడం, ఆరోగ్యశ్రీ కార్డును వారికి ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ ఆరోగ్యశ్రీ సేవలు ఉచితంగా ఎలా పొందగలగాలి, ఎలా పొందగలం అనే వివరాలన్నీ కూడా చెప్పడం, ఆ ఇంట్లో కనీసం ఒకరి ఫోన్లో అయినా ఆరోగ్యశ్రీ యాప్ను సైతం డౌన్లోడ్ చేయించడం, ఆ ఆరోగ్యశ్రీ యాప్ను రిజిస్ట్రేషన్ చేయించడం, ఇవన్నీ కూడా చేయించడం కోసం స్టార్ట్ అవుతా ఉంది. దీని తర్వాత ఆరోగ్యశ్రీ కం దీని తర్వాత ప్రతి వారం మండలానికి నాలుగు గ్రామాల చొప్పున, ప్రతి వారం మండలంలో నాలుగు గ్రామాల చొప్పున ప్రతి వారం లాంచ్ అవుతుంది. Another most important thing that you're going to be doing is
Sir, uh, sir, uh, today, sir, today for this awareness program launch, sir, uh, ఇక్కడ నెల్లూరు నుంచి along with the, all the officers here, sir, uh, the agriculture minister, sir, Kakani Govardhan Reddy garu, uh, Z P chairman Anam Arunamma garu, sir, uh, then M L C Chandrasekhar Reddy garu, as well as Kalyan garu, and also mayor is here, sir, Sravanthi garu, and also the S P is attending from here, sir.
yeah, you go.
Sir, uh, Y S R Aarogyasri, sir, is one of the most important flagship programs under the Navaratnalu umbrella, sir. And uh, this program, sir, it provides immense benefits to uh, the most needy sector uh, in the social sector, sir. Uh, sir, a brief overview, sir, of the Aarogyasri in Nellore district, sir, the status as of now, sir. Sir, uh, the total number of health cards in this district, sir, we have seven lakh fifty-seven thousand seven hundred fifty-four cards, sir. More than ninety percent of the households in this district are covered under this scheme, sir, Y S R Aarogyasri scheme. Uh, we have a total of hundred twenty network hospitals in this district, sir, of which sixty-four are government, twenty-eight private, and twenty-eight are empaneled even in the dental sector, sir. Sir, in the last five years, that is from two thousand nineteen to November twenty twenty-three, sir, uh, we have covered two lakh forty-six thousand two hundred ninety-seven procedures, and uh, the financial benefit that has accrued to the general public, the citizens of Nellore district, sir, is five hundred ninety-four point zero eight crores, sir. And apart from this, sir, under Y S R Arogya Asra, one lakh five thousand five hundred forty-eight patients have benefited, sir, with a financial benefit of fifty-four, fifty-five point zero nine crores, sir. Sir, uh, as guided by you, sir, and also, uh, taking forward further your instructions, sir, Chief Secretary, sir, has also reviewed and instructed us to increase the Aarogyasri being done in the government hospitals, sir. So in the last three months, sir, uh, in G G H Nellore, we are able to show a hundred percent growth in Aarogyasri, sir, and in the secondary health, sir, Directorate of Secondary Health, in their hospitals, we have been able to show a forty percent uh, growth, sir. Sir, uh, with the filling up of all vacancies and even the specialist doctors now being available at the C H C level, sir, today we are able to take up even cesarean devel-, deliveries in the C H C level, sir. So now we have started conducting cesarean devel-, deliveries even at the C H C level, and the number of deliveries being conducted even at the C H C level is increased, sir. Despite Venkatachalam, uh, C H C being very close to Nellore city itself, even there we are doing now thirty forty deliveries per month, sir. So that is the level of, uh, increased growth we are seeing in the Aarogyasri front, sir. Sir, coming to the J A S that was already done, sir, as, uh, uh, explained, sir, we had conducted the camps, more than six hundred sixty camps, sir, and, uh, two lakh ninety-seven thousand was the O P, sir. We had referrals of more than four thousand, of which ninety percent of the cases we have attended to, sir. And Kanti Velugu, sir, we are having the highest referrals in this, uh, state, sir. For six thousand people, we will have to do surgery, sir. So far, we have attended to around seven hundred surgeries, sir. So we have planned it, sir. In the next three months, we will close that issue, sir.
Sir, coming to the present program, sir, which you have now given us the guidance. Sir, in this program, the awareness program, sir, the training activity, which is the most crucial activity, sir, has been coordinated as per the guidelines given by the health department, sir. So the medical, medical officer level, the field staff, M L H P, C H O, A N Ms, ASHAs and all volunteers, sir, they have been trained. one hundred twenty-four medical officers, sir, four hundred ninety-two M L H P C H Os, nine ninety A N Ms and one thousand nine hundred eighty-one ASHAs have been trained, sir. Both physical training and online training has taken place, sir, as per the guidelines given by the health department. Sir, across the district, sir, we have seven hundred sixty-nine G S W S, sir. So each G S W S, sir, two teams will be doing this awareness program. And in this awareness program, sir, three activities that we will be taking up, sir. Sir, first thing is the distribution of the cards, sir. And in the second part is the awareness regarding the Aarogyasri, Aarogyasri program, sir. In the Aarogyasri program, again, we have two subsets. One is the giving of the brochure, showing the video to them and explaining about the program, sir. And the third and the second thing is the downloading of the app, sir. So these two are the subsets of the Aarogyasri awareness program, sir. And the first activity is the distribution of the cards, sir. Sir, coming to this, sir, we have received around eight lakh brochures, sir. All have been already received in the district, sir. And also the first forty Sachivalayams that we have to launch tomorrow, sir, the cards have also been received by us, sir. So tomorrow, sir, in all the eight constituencies, eight and a half constituencies, sir, the M L As have already been informed about the program, sir, and forty G S W S where we have received the cards, sir. Tomorrow the program will be launched, sir. And sir, we are also, uh, as uh, guided by you, sir, we are also bringing about awareness at all levels, sir. At the mandal level, we have the Z P T C and M P T Cs and M P Ps. At the gram level, we have the sarpanches, and all the other political representatives also have to participate in this program during the door-to-door awareness, sir. So tomorrow, that also, sir, they are already participating in today's program. At they are viewing the program at the mandal level and G S W S level, sir. So the further awareness also will be provided to them, and they will also participate in this program, sir, like we have done in the Arogya Suraksha program. Sir, uh, and also, sir, sir has stressed on one important point of Disha app download, sir. So the Mahila Police will also be involved completely in this program. Simultaneously, we will also be downloading the Disha app, sir. Sir, uh, coming to the second phase of Jagananna Arogya Suraksha, sir. Sir, uh, from one one twenty twenty-four, we will have to launch the Jagananna Arogya Suraksha, sir. So here, sir, we have two hundred twenty urban secretariats, and the remaining secretariats out of the seven sixty-nine are rural secretariats, sir. So the only challenge last time we faced was in Udayagiri constituency with regard to the specialists, sir. But now, since we have done the earlier, earlier Jagananna Arogya Suraksha program, and now that we will be doing it only in a weekly basis, I think that challenge should be, challenge should be easily overcome, sir. We are, we are ready for it, and we'll ensure that the six-month cycle, we complete the entire cycle of the referrals also, and the entire procedure is, is completed, sir. So all the medical officers, the entire health department has been uh, trained and are ready to take up this work of Both awareness program with regard to Aarogyasri, launch of Jagananna Arogya Suraksha on one one twenty twenty-four, sir, and we ensure that uh, from our side, sir, we will contribute to the vision of the state of Andhra Pradesh. Thank you, sir.
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా నూతన ఆరోగ్యశ్రీ కార్డులు విడుదల చేయడం, లబ్ధిదారులకి పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో వెయ్యి రూపాయలు దాటినటువంటి ప్రతి వైద్యాన్ని ఆరోగ్యశ్రీ కింద చేర్చి పేదవాడికి ఆరోగ్య భద్రత కల్పిస్తాను అని చెప్పి చెప్పి హామీ ఇచ్చి, అందులో భాగంగా ఈరోజు నూతన నిబంధనలతో ఐదు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్యం అందించేటువంటి ఆరోగ్యశ్రీ కార్డును అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపుగా ఈ జిల్లాకు సంబంధించి ఏడు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు కార్డులు, దాదాపుగా ఎనిమిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల ముప్పై కుటుంబాలుంటే ఏడు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మందికి తొంభై శాతం కుటుంబాలకి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డులు అందచేయబడ్డాయి.
గతంలో మాదిరి కాకుండా ఈరోజు ప్రొసీజర్స్ సంఖ్య పెరిగింది. మూడు వేల రెండు వందల యాభై ఏడుకి ఈరోజు ప్రొసీజర్స్ సంఖ్య చేరుకోవడం జరిగింది.
ఇది దాని మైండ్
జిల్లాకు సంబంధించినటువంటి నూట ఇరవై నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఎక్కడ కనపడతాయి?
దానితో పాటు ఈరోజు నూట నాలుగు నూట ఎనిమిది వైద్య సేవలు ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
స్టోరీ ఏమైనా వస్తుంది నాకు స్టోరీ తీరా.
దాదాపుగా ఏడు వందల అరవై తొమ్మిది సచివాలయాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రేపటి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు లాంఛనంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. అన్ని సచివాలయ పరిధిలో కూడా కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం, అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించేటువంటి పరిస్థితి. ఒక్కసారి రాష్ట్రానికి సంబంధించి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చాడు. నూట ఎనిమిది నూట నాలుగు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చాడు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య పరిస్థితి, ప్రత్యేకించి ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, ఈరోజు ఏ విధంగా ఉన్నదంటూ ఒకసారి బేరీజు వేస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం రాకముందు తెలుగుదేశం హయాంలో తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాడికి మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు అందించేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ విధంగా కాకుండా కుటుంబ ఆదాయం ఐదు లక్షలు ఉన్నా సరే ఐదు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్యం పొందేటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని అందించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి వెయ్యిన్ని యాభై తొమ్మిది వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్సలు ఉంటే దాదాపుగా ఈరోజు వాటిని మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు పెంచడం జరిగింది. నెట్వర్క్ హాస్పిటల్స్ గతంలో ఏడు వందల నలభై ఎనిమిది ఉంటే ఈరోజు దాదాపుగా రెండు వేల మూడు వందల తొమ్మిది హాస్పిటల్స్ వచ్చాయి. అదర్ ఇతర స్టేట్స్లో అంటే ఇతర రాష్ట్రాల్లో గతంలో నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించేవి డెబ్బై రెండు ఉంటే ఈరోజు ఇతర రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించేటువంటి ఏడు వందల పదహారు హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వేల నూట డెబ్బై ఐదు వేల నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఈ యాభై ఐదు మాసాల్లో పదకొండు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నూట ఎనిమిది సర్వీసులు చూస్తే గతంలో మూడు వందల ముప్పై ఆరు ఉన్నాయి. ఈరోజు దాదాపుగా ఏడు వందల అరవై ఎనిమిది ఈరోజు కొత్తగా నూట ఎనిమిది సర్వీసెస్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. గతంలో సంవత్సరానికి డెబ్బై ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు నూట ఎనిమిది వైద్య సేవల కోసం ఖర్చు పెడితే ఈరోజు నూట ఎనభై ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షలు ఖర్చు పెడుతున్నాం. వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ గతంలో రెండు వందల తొంభై రెండు ఉంటే ఈరోజు దాదాపుగా తొమ్మిది వందల ముప్పై ఆరు కొత్తగా ఈరోజు వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి పేదవాడికి ఈ సమాజంలో ఆరోగ్య భద్రత కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు విలువ చేసేటువంటి ఈ ఐదు లక్షల రూపాయల కుటుంబం ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరికీ కార్డులు ఇవ్వాలనడం, జిల్లా వ్యాప్తంగా తొంభై శాతం ఈరోజు కార్డులు ఇవ్వడం, రేపటి నుంచి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉమెన్ పోలీస్ కూడా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది అందరూ సమన్వయపరుచుకుని స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని సజావుగా సాఫీగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళడం, దాని ద్వారా ప్రజలు వైద్య సేవలు అందించుకోవడం ఈరోజు మనం చూసాం. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం, పేదవాడింటికే వైద్యులు వచ్చేటువంటిది, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఇటువంటివన్నీ కూడా వైద్యానికి సంబంధించి ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయనటువంటి విధంగా పెద్దపీట వేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుని కొత్తగా మరలా ఆరోగ్యశ్రీ కార్డులు అందిస్తున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆరోగ్య భద్రత కోసం పేదవాడికి అండగా నిలుస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.